ఓం నమః శివాయ. రేపటి రోజు పాల్గొన శుద్ధ త్రయోదశి. పాల్గొన శుద్ధ త్రయోదశి ప్రతి ఒక్క వీరశైవులకు, భక్త మాహేశ్వరులకు పరమ పవిత్రమైనటువంటి రోజు. ఎలాగైతే మహాశివరాత్రి, యుగాది, దీపావళి పర్వదినాలు ఆచరిస్తామో దానికి సమానమైనటువంటి రోజు రేపటి రోజు. ఎందుకనగా వీరశైవ ధర్మ సంస్థాపకులైనటువంటి శ్రీ ఆది జగద్గురు పంచాచార్యులలో ప్రథమాచార్యులైనటువంటి శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్యుల వారు శివ ఆజ్ఞానుసారం కొలనుపాక సోమేశ్వర మహాలింగము నుండి ఉద్భవించి వీరశైవ ధర్మాన్ని స్థాపించినటువంటి రోజు పాల్గొన శుద్ధ త్రయోదశి. కనుక రేపటి రోజు ప్రతి ఒక్క వీరశైవులు సనాతన సాంప్రదాయ పద్ధతిలో ఉదయాన్నే లేచి మీ ఇల్లు శుద్ధి చేసుకొని ప్రతి ఒక్క ఇంట్లో మీ పూజా గదులు కానీ లేదా ఒక హాల్లో కానీ ఒక పీఠము పైన శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్యుల ఛాయాచిత్రము లేదా ఒక విగ్రహాన్ని లేదా ఒక కలశాన్ని స్థాపించి దీపారాధనం చేసి భస్మగంధ అక్షత యథాశక్తి పత్ర పుష్పాదులతో స్వామివారిని పూజించి నైవేద్యము సమర్పించి మహామంగళారతి ఇవ్వాలి. తప్పకుండా ప్రతి ఒక్క వీరశైవ కుటుంబములో సకుటుంబ పరివార సమేతముగా రేపటి నాడు శ్రీ జగద్గురు రేణుకాచార్య జయంతిని సనాతన సంప్రదాయ పద్ధతిలో తప్పకుండా చేస్తారని ఆశిస్తూ ముందుగానే మీ అందరికీ శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్యుల జయంత్యోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.